పద బావ, తోటకి వెళ్దాం.
ఏ చిన్న తోటకే, పెద్ద తోటకే?
పెద్ద తోటకి.
ఆ సెట్ తాళంతే తలిపి. సంచితే జాంపళ్ళు ఏమైనా ఉంటే తీద్దాం కదా.
సరిపోద్దా?
ఓహో, ఉన్నాయి లేవు ఇంకా. రా.
చూడు, పువ్వు వేసింది మొగ్గ.
మొగ్గ ఇంకా.
ఇగో ఇక్కడ మొగ్గ ఉంది.
మంచి మొగ్గ వేసింది కుమారి. అదొకటి. ఏటివి ఇలాగున్నాయి?
ఏటో పురుగు ఏదో వచ్చినట్టు.
పురుగు ఏదో వచ్చినట్టు ఉంది. గమేషన్ కొంచెం జల్మాను కదా.
వేస్తుంది ఇది ఇంకా.
ఇంక ఇది బేలగా ఉందిలే కుమారి. పద పద. మిరపకాయలు ఎండేస్తావు ఇక్కడ. ఎవ్వరు లేరు, అందరూ పనులకి వెళ్ళిపోయారు కుమారి.
ఎవరు లేరు, మొక్కలు దగ్గరికి వెళ్ళిపోయారు. సంచి ఇవ్వు.
ఇగో. కుమారి, మంచి మిరపళ్ళు అయ్యాయా? ఏం తీయట్లేదు. ఎక్కడ ఎలాగ అయ్యాయి అంటే మరి అక్కడ ఎలాగ ఉన్నాయో. ఎక్కడ కాదే, ఇక్కడ కాకరకాయలు కూడా ఇగో చూడు పండిపోతున్నాయి, పండబెట్టేస్తున్నావు. అవునే ఓ అమ్మాయి, ఏటి ఇలా పండబెట్టేస్తున్నావు?
మరి మీరు అమ్మ పోతే నేనే చేస్తాను.
మరి ఊర్లోనే ఎవరికైనా అడగొచ్చు కదా.
ఊళ్ళోనే ఎవరు తీసుకోరు కాకరకాయలు.
కాకరకాయలు తినరా? కాకరకాయలు కస్టమర్లు వేరే వాళ్ళు, వేరే లెక్కలు ఉన్నారులే. చూడు ఈ మిరపకాయలే నిన్ను మంచి బాగా కింద పడిపోతాయి కుమారి ఇవి. చూడు మంచి మిరపకాయలు మంచి ఎర్రగా ఉన్నాయి మంచి. అవును కుమారి, జాంకాయలు అనుకుని వచ్చినావు, ఏ ఒక జాంకాయ కనిపించబో అన్ని తినేనా వేటే?
అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది మొత్తం, ఏది లేదు.
మళ్ళీ సిగరెట్ మళ్ళీ ఎప్పుడైనా.
మళ్ళీ సిగరెట్తో కాదు, ఎక్కడో కాయ ఉంటే మాత్రం కాయలు కూడా తినేస్తాను. ఇవి ఎర్రగా ఉన్నా చూడుకో మరి ఇది.
కొరికేసింది.
ఏహే సూపరు, మంచిగా ఉంది. తినాలి.
ఇక మళ్ళీ ఇక సిగరెట్.
మనం కట్ చేసినవి సిగరెడుతున్నాయే. కట్ చేయాలా, కటింగ్ చేయాలా, డ్యూటీ ఒత్తిడి ఎక్కువ అయిపోతుంది. ఇవన్నీ ఎక్కడి వరకు అయితే కట్ చేశాను.
పోన్లే కానీ అంటికాయ గెల చూద్దామా?
అంటికాయలు చూద్దామంటావా? మరి ఏవైనా ఒకటో రెండు అవే కొట్టేసుకొని వెళ్ళిపోదాం అయితే.
మా జాంకాయలు లేవు.
లేవు పద.
చూసుకో, లేకపోతే అని చెప్పానా?
లేవు లేవు, జాంకాయలు అయితే ఎక్కడ లేవు అసలు.
తిందామైనా ఒక జాంకాయ కూడా దొరకదు.
తిందామంటే ఒకటి లేదేటే బాబు.
చూడు ఎక్కడ లేదు ఒక కూడా.
ఎక్కడ కాయ లేదు కుమార్ అసలు నిజంగాను.
లేదు బాబా.
తిందామంటే ఒకటి లేదు, మొత్తం అయిపోయింది సీన్ కథం. ఇంకా మళ్ళీ ఇంక ఇది చెట్లు పెంచుకోవడం ఇక. అచ్చా ఎక్కడ లేదు, ఇంకెక్కడో వస్తే.
నిన్న గుడ్డు నడ్డు ఉన్నాయి.
ఏదో గుడ్డి నడ్డు ఉన్నాయి మరి తప్పదు.
పుచ్చిపోయి గట్టు.
ఇక్కడ ఒక అంటిపండు గెల ఉండేది, అంటికాయ గెల. అంటికాయ గెల ఉండేది. అది అక్కడ ఉన్నట్టు ఉంది, వెళ్ళి చూస్తాను పైకెక్కి.
తెల్లగా అక్కడ. ఆ,
ఇప్పుడు దాని మీద ఉంది కుమారి గెల, దాని మీద పోటీ కూడా పెట్టాను.
ఆ, ఉమ్.
పెట్టానంటే ఇప్పుడు ఇక దీని మీద వెళ్ళి ఇప్పుడు కర్రలు వేసుకొని ఎక్కాలి.
ఎక్కాలా?
ఇగో ఈ కర్రలు దాపుగా ఎక్కాలి మరి, నిచ్చెన గట్టి ఎట్లేదు కదా మన దగ్గర. ఇంకో ఇలాగా,
ఉమ్.
ఇగో ఇలాగా ఈ సపోర్ట్ మీద ఎక్కాలి అంతే.
కొంచెం పైకి వేస్తే బాగుంటుంది కదా.
పైకి వేస్తే జారిపోతుంది మరి, అక్కడ నుంచి అక్కడికి ఎక్కిపోవచ్చు ఈజీగా.
పోనీ జాగ్రత్తగా ఎక్కండి.
మరి నిచ్చెన లేదు, నిచ్చెన ఉంటే బాగుందని. ఇగో కుమారి ఈ లెక్కల్లోనా మరి నిచ్చెన లేదు కాబట్టి ఇగో
ఉమ్, ఆ, ఉమ్,
ఇలాగా దగ్గర పెట్టుకొని ఇలాగా ఇగో ఇలా కాలు వేయాలి.
ఉమ్,
ఇలాగ అడ్డ కాలు వేస్తే గట్టుకున్నాయి ఇవన్నీ.
ఉమ్, ఉమ్.
ఆ పైకి వెళ్తాను, తర్వాత కెమెరా ఇవ్వు, గెల చూపిస్తాను.
సరే.
శివా
ఎక్కినప్పుడు జాగ్రత్తగా ఎక్కు, కొయ్యలు కాడ గుచ్చుకోకండి. మీరు ఎక్కుతాంటారు ఏం కానీ నాకు భయం వేస్తుంది. జాగ్రత్త బావా.
అమ్మా మెల్లిగా ఎక్కిపోయినా,
మెల్లిగా ఎక్కు.
మెల్లిగా అయితే ఎక్కిపోయినా.
ఇప్పుడు ఫోన్ అందించు. చూడండి, కెమెరా ఏమొచ్చేసి అందించడానికి కుమారి అయితే నిచ్చెన తను కూడా ఎక్కింది. జాగ్రత్త కుమారి, నాకంటే అలవాటు. జాగ్రత్త. మొత్తానికైతే దిగిపోయింది కుమారి అయితే. ఇగోండి, ఇది కుండీ అండి. అప్పుడు నేను ఏదో తెలియక నేను కట్టేశాను, ఏదో డ్రిప్ ఇరిగేషన్ గురించి అయితే నేను కట్టాను. చాలా డేంజర్ అండి. దీని మీద ఓన్లీ దీని మీద పాదాలు పెట్టి చూడండి, ఇంకో అది అంత లోతు. ఇక కుమారి అక్కడైతే ఉంది, ఇది ఇంత లోతు. ఏమైనా స్లిప్ అయిందంటే చాలా డేంజరస్. అయితే అప్పుడు నేను ఎక్కి ఇగో దీనికైతే నేను పోటీ చేశానండి. ఇప్పుడు నేను వస్తున్నాను. ఇగోండి, ఇప్పుడు ఈ అంటిగల, ఓ కుమారి పండిపోయిందే. అర్రెర్రెర్రెర్రెర్రెర్రే, అబ్బాబ్బాబ్బాబ్బా, ఏటి బాబే కాయగలండి. చూడండి, నాకు తీరిక లేక. అరే చూడవే నువ్వును,
చూడలేదు నేను.
ఏం చేస్తావు కుమారి? చూడాలా, చూస్తే మనం హోల్సేల్గానే అమ్మిద్దాం కదా, రీసేల్ కాకుండా హోల్సేల్కి అమ్మిద్దాం, రీటైల్ కాకుండా.
ఆ పైన నేను గమనించలేదు.
గమనించలేదా అంటావు మరి. మరి ఇగో ఈ ఉడతలో సిడతలో ఇవన్నీ కొరికని మరి కొరికిని తింటి తిన్న కానీ ఇదే ఇది ఇలాగైపోయింది, ఇది ఎంత పండిపోయింది.
పెడ మొత్తం అయిపోయినట్టు.
ఏ హే, ఈ పెడ మొత్తం అయిపోయింది కుమారి. చూడండి, ఇది కలవల పండు. ఇవన్నీ అసలు తినేసి అన్ని డొల్లలు కొట్టాను. వచ్చా ఇవన్నీ పంటకైతే వచ్చేసాయి. అసలు గెల అయితే చాలా పెద్దదండి. ఇప్పుడు ఇది ఎలాగ నేను కొట్టాలో నాకు ఇటు ఆలోచన అయితే తట్టలేదు. మీకు ఏమైనా ఆలోచించి కలిగితే దయచేసి కామెంట్ రూపంలో పెట్టండి. చూడండి ఎంత పెద్దదంటే, చూడండి మీకు ఫస్ట్ నుంచి చూపిస్తాను. ఇగో అదండి. ఇగో దీనికైతే ఇదిగో ఇది పోటీ పెట్టాను. ఈ పోటీ మీద ఆగి ఉంది అసలు. ఇగో అగో అంత కిందికి ఇంచుమించుగా 1 2 3 4 7 8 మీటర్లు అయితే పొడవు ఉంది. కుమారి చూడు మెల్ల మీదకి ఎత్తి నన్ను అయితే చూస్తుంది.
అది ఎలా కొడతారు?
ఇగోండి దీనికి పోటీ అయితే పెట్టాను. ఇప్పుడు ఈ పోటీ కానీ తీస్తే పడిపోయేటట్టుంది. చూసారా ఎలాగా పండిపోయినాయో చూడండి, ఎంత క్లియర్గా అసలు పండిపోయాయో నిజంగాను. ఇప్పుడు ఎలా తీయాలో ఇది నాకు ఇటు అర్థం అవ్వట్లేదు అసలు. చూడు పాలు. కుమారి కత్తి అయితే అందించు, ఏదో సులువు చేద్దాం.
దింపినప్పుడు ఎలా దింపుతారు?
అదేనయ్యా నాకేటి అర్థం అవ్వట్లేదు అసలు నిజంగాను. ఎలా దించాలో ఎలా తీయాలో అసలు నాకేటి అర్థం అవ్వట్లేదు. సరేలే ఏదో అలా చేస్తాను. కత్తివు కుమారి, నువ్వైతే ఆ కత్తినైతే ఎలాగా అందించలేవు కాబట్టి ఆ కత్తిని నువ్వు ఒక పని చెయ్యే, ఆ కత్తిని అగో నువ్వు ఎలా యాంగిల్లో పట్టుకున్నావో ఆ యాంగిల్లో స్పీడ్గా ఇసురు, నా దగ్గరికి రావాలి పర్ఫెక్ట్గా.
మీకు తగిలేస్తుందేమో.
ఇగో నాకు తగిలినా పర్వాలేదు, నేను కోసుకుంటాను.
చేస్తున్నా.
ఇసురు పర్ఫెక్ట్గా ఇసురు. Very good. ఓ మొత్తానికి కత్తి అయితే పడిపోద్ది, దానికి ఏటి అవ్వదు. కానీ నేను పడిపోయాను అనుకో నుజ్జు నుజ్జు అయిపోతా అసలు నిజంగా. ఇది అంతా పండిపోయింది, ఏం చేయాలి ఇటు అర్థం అవ్వట్లేదు, ఎలా దించాలో అసలు అర్థం అవ్వట్లేదు. అయితే ఓ పని చెయ్యు, నేను దీనికి కెమెరా తీసి అయితే నేనైతే తీయలేను, నువ్వు ఫోన్ అయితే నీకు ఇసురుతాను, నువ్వు తీయు, కెమెరా తీ,
సరే.
వీడియో తీయు. చూడు ఐడియా బాగుందా కుమారి?
బాగుంది.
ఐడియా బాగుందా? ఇగో ఈ కర్ర సపోర్ట్లో మెల్లి దించాను చూసావా, అక్కడ చిన్న గొంతెట్టి చూడు, గెల పట్టుకో
అవునవును బావా.
కుమారి. కిందికైతే వచ్చింది.
వచ్చింది కానీ మీరు రండి, కిందకైతే గెల వచ్చింది.
నేను కింద దీపలా, అది కత్తి కూడా విసిరేస్తాను.
దిగిపోండి. పక్కకి విసిరి.
అక్కడైతే ఎక్కిపోయాం కానీ కుమారి, దిగడం
బావా నేను ఇక్కడ మొదల దగ్గర అడుగేస్తాను, మీరు జాగ్రత్త దిగండి.
అక్కడ మొదల దగ్గర అడుగయ్యో.
చూడు చూడు జాగ్రత్త.
చెట్లు బాగా పెద్దవైపోయి.
అయిపోయింది అయిపోయింది.
ఓ అమ్మా
గెంతేసారా?
శివావే శివా శివా రా.
ఎటు పక్క దారి ఉందో నాకు అర్థం అవ్వట్లేదు.
చాలా పెద్ద గెల బావా.
ఏటైంది?
కూరగాయల బావా.
ఏటైంది? పడిపోయింది ఏటది?
మీరు దిగేటప్పుడు బాగా పండిపోయి
బాగా పండిపోయింది ఏటే? బాగా పండిపోయిందా? ఏ హే,
ఇది కూరగాయలే కానీ బావా బాగా పండిపోయి మీకు తీరుబాటు లేక.
ఏం చేస్తాం కుమారి, మరి తీరుబట్టలేదు. ఒకరికి తలయిచ్చినాక అంటే ఒకళ్ళు డ్యూటీ చేసినాక మరి తప్పదు కదా.
చూడండి బావా ఎలా కొరికిసాయి ఉడతలు.
చాలా స్వీట్గా ఉంటాయి.
తిన్నా ఒకటి
తినే, ఏముంది తినడానికి ఏముంది, సూపరు, చాలా స్వీట్గా ఉంటుంది కుమారి.
బాగుంటుందా?
కాయగల కాయగల పండితే ఎలా ఉంది కుమారి?
సూపర్గా ఉంది బావా, గొప్ప తీపిగా ఉంది.
తియ్యగా ఉంటుంది కుమారి. పాపకి ఉంచేద్దాం, ఒక 2-3 ఉంచేద్దాం, ఉన్నది మనం తింటాము.
సరే,
కాకపోతే పళ్ళువి ఎవరు కొనరు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఎలా ఉంది? చాలా బాగుంది కదా,
చాలా స్వీట్గా ఉంది.
<laughs> చాలా బాగుంది. తిను.
కానీ పెడ మొత్తం పండిపోయింది బావ, వేస్ట్ అయిపోయింది. మీరు తినరా?
నేను తింటానులే, ఏముంది నువ్వు తిను.
వీడియోలో అనుకుంటారు మీ కుమార్ కేక్ ఒక్కడితే అనుకుంటారు.
కుమారి కక్కుర్తి అంటే నువ్వు రైతురాలివి, నేను 2 in 1. ఏటి అటు ఆపరేటర్ని పక్క రైతుని.
కాదు బావ, మీరుంటేనే మేము వచ్చాం.
<laughs> అవునులే వాస్తవమే. కానీ మనం పంట మనది, ప్రకృతి చూసావా? ప్రకృతి పంట ఎలాంటిది? మనం ఏంటంటే మనం పండించుకునేది మనం తినాలంటే ఎలా ఉంటుందో తెలుసా? ఆ ఆనందంలోన నిజంగా ప్రతి వీడియోలో నేను చెప్తాను. ఒక కొబ్బరి బొండం తాగినా, ఒక అంటిపళ్ళు మనం తిన్నా, ఏది తిన్నా కానీ చూడు మందు లేదు, చెట్లో పండింది. ఇలాగ ఎవరికైనా దొరుకుతుందా?
దొరకదు.
ఒక రైతుకి తప్ప. అదే నేను అదే మెయిన్ ఆనందపడతాను నేను.
పోన్లే కానీ మీకు ఊరించి తింటాను, ఊరించుకొని తింటాను.
ఏటి <laughs> ఊరించుకందుకే నేను కూడా తిన్నంటే నేను కూడా తింటానులే.
మీరు తింటారా బావా?
ఇప్పుడు ఉడత తినేసింది, చాలా పెద్దది. మనం ఇట్టిన తింది వేటైపోయింది. ఉడతకున్న రైతుకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి కదా, ఎందుకంటే దాని ఎంగిలి తిన్నదే ఏ రైతు ఉండడు. ఉడత ఎంగిలి చాలా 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 చిలక కొట్టుడు, ఉడత కొట్టుడు, ఎలక కొట్టుడు అంటారు. అవన్నీ తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ముందు అది టేస్ట్ చేస్తుంది చాలా మంచిగా. చూడు గెలంటే చిన్నదైతే కాదు, చాలా పెద్దదైతే మనం అయితే కొట్టాము. చాలా చాలా పెద్ద గెలండి ఇది, ఎవరు కూడా నాకు అడిగితే మొయ్యలేరు, చాలా పెద్దది. ఇవైతే పెడల కోసి తీసుకెళ్ళిపోవడమే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే అంటిపండులాగా స్వీట్ మనసుతో ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన కొత్త వాళ్ళు ఎవరు చూసినా దయచేసి ఓ సబ్స్క్రైబ్ అన్నది అయితే చేయండి, ఫుల్గా మాకు ఎంకరేజ్ చేయండి.
ఫుల్ సపోర్ట్ అయితే చెయ్యండి.
చూడు తీరిక లేక కూర అయితే కూడా మనం పండబెట్టాం. అది ఈరోజు వీడియో. అందరికీ బాయ్ బాయ్.